Hello everyone, welcome to Kusuma Vlogs. ఇది డే 3 అనమాట మా ట్రిప్లో. డే 1 డే 2 వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఆ వీడియోస్ లింక్స్, తప్పకుండా చూడండి. ఇదేనండి మేము తీసుకున్న హోమ్ స్టే. లాస్ట్ 2 డేస్ మేము టెంపుల్స్ అవి తిరిగాం కదా, థర్డ్ డే మొత్తం బీచెస్ అనమాట. ఈ వీడియోలో మేము ఎక్కడెక్కడ వెళ్ళామని చెప్పి, ఏ బీచెస్కి వెళ్ళామని చెప్పి ఈ వీడియో మొత్తం ఉంటుంది. లాస్ట్ వరకు వీడియోని తప్పకుండా చూడండి, మీకు నచ్చుతుంది.
మార్నింగ్ మార్నింగ్ గ్రీనరీ, ఇవన్నీ ఆ సౌండ్స్, పికాక్స్ అయితే మంచిగా అరుస్తూ ఉన్నాయి. బర్డ్స్ ఎంత బాగుందంటే ప్లెజెంట్గా ఉంది మైండ్ అంతా గ్రీనరీని చూస్తుంటే, సౌండ్స్ వింటుంటే. మార్నింగ్ 5:30కి అంతా లేచేసాము. 5:30 నుంచి 1 లేపుతున్నాను, ఒక్కరూ లేయట్లేదు. ఫైనలీ లేసారు కొంతమంది, కొంతమంది ఇంకా వాష్రూమ్స్లో అట్లా ఉంటున్నారు. ఇప్పుడు కొంతమంది వెళ్ళారు. నేనైతే భావేష్ కోసం వెయిట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. హోమ్ స్టే తీసుకున్నాం అనమాట. అంటే ఇవాళ 11 o'clock వరకు, తర్వాత మళ్ళీ రూమ్ అయితే వెకేట్ చేయాలి మేము. చేసి మళ్ళీ వేరే ప్లేసెస్కి అయితే వెళ్ళిపోతున్నాము. సడన్లీ ట్రిప్కి వచ్చాం కదా, ఒక ప్లాన్తో వచ్చాము. ఇంకో ఇప్పుడు ప్లాన్ అనేది చేంజ్ అయింది. ఏంటి అనేది మీకు తెలుస్తుంది, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మా వాళ్ళు రాత్రి నుంచి చెట్లో కాయలు కోయడానికి అయితే ట్రై చేసినారు. మొత్తానికి మార్నింగ్ అయితే కట్ చేశారనమాట. ఏదో రాళ్ళు గిల్లేసి కోసారు, పండుగానున్నాయి. చూడండి ఎంత బాగుందో. చూడండి పికాక్ సౌండ్ వినండి. ఇక్కడే ఎక్కడో ఉంది పికాక్ సౌండ్ అయితే ఫుల్గా. మార్నింగ్ అయితే ఏందబ్బా సౌండ్స్ అని చూస్తుంటే పికాక్స్ అన్నమాట అరుస్తూ ఉన్నాయి. పడిందారా? ఏది? అదిగో వెనకాల కాయ, అది తీసుకో. అబ్బో ఎంత బాగున్నాయో, మెత్త అయిపోయినాయి. ఇది నార్త్ కర్ణాటక కదా, సో ఇక్కడ సన్ రైజ్ అనేది ఉండదు అనమాట బీచెస్లో. సన్సెట్ మంచిగా ఉంటుంది, అందుకే మేము కొంచెం లేట్గా అయితే వెళ్తున్నాము.
అదే మన సైడ్ అయితే సన్ రైజ్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఏంటి అంటే సన్సెట్ అనేది అమేజింగ్గా ఉంటుంది. The best sunset views అయితే చూడొచ్చు అనమాట ఇక్కడ మనము. అందుకే చాలామంది ఆ బీచెస్కి ఇటు సైడ్ వస్తారు. ఏంటి అంటే బీచెస్లో ఇక్కడ ఎక్కువ లోత్ అనేది ఉండదన్నమాట. బీచెస్ కానీ చాలా క్లీన్గా ఉంటాయి. మేము ఇప్పుడు వెళ్ళిన బీచ్ అయితే శాండ్ అయితే వైట్గా, అసలు వాటర్ కానీ ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది.
చూడండి, బీచ్ దగ్గర ఇల్లులు అన్నమాట, ఎంత బాగున్నాయో. అదొక ఊరు అన్నమాట ఇది. ఇక్కడ చూసినా ఒక్కల చెట్లే ఇక్కడంతా. ఆ ఇల్లులన్నీ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వాళ్ళు పెయింట్ చేసుకొని, అంటే బొమ్మల ఇల్లులు ఉంటాయి కదా, అట్లున్నాయన్నమాట. ఒక్కొక్క ఇల్లు పక్క పక్కన చూడండి హట్స్, ఇట్లా పెంకుటిల్లులు. నువ్వు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా వాళ్ళ పైన ఒక చిన్న షెడ్ లాగా పెంకులతో అయితే వేస్తున్నారు. ఇక్కడ అన్ని టెంపుల్స్ కానీ ఇల్లులు కానీ అట్లనే ఉన్నాయి. ఇది బీచ్ ముందు ఒక టెంపుల్ ఉంది. బీచ్ ముందంతా చూడండి ఇవి కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి చాలా. బీచ్ మేమైతే బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ అయితే ఎంత బాగుంది చూడండి. మార్నింగ్ మార్నింగ్ బీచ్కి వస్తే ఆ ఫీలింగే వేరు. ఆ బీచ్ సౌండ్ వింటుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మైండ్కి. నాకు చిన్నప్పటి నుంచి బీచెస్కి వెళ్ళాలంటే ఇష్టం, బట్ మునగాలంటే చాలా భయం అన్నమాట. వెళ్ళి గమ్ము కూర్చుంటాను, బట్ వన్స్ మునగడం స్టార్ట్ అయినాక బయటకైతే రాను. మోస్ట్లీ చాలాసేపు మునుగుతాను, నాకు చాలా ఇష్టం. బట్ లోపలికి వెళ్ళను, ముందు ముందే ఉంటాను. ఇది వచ్చి ఎల్ఎన్ బీచ్. నేను చెప్పాను కదా సన్ రైజ్ ఉండదని, సన్సెట్ కోసమే వస్తారు మోస్ట్లీ. మేము వెళ్ళినప్పుడైతే ఎవ్వరు లేరు. బాగా మంచిగా ఎంజాయ్ చేసి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయాము. మేమున్న రిసార్ట్లో టూరిస్ట్ ప్లేస్ అనేది ఒక పోస్టర్ లాగా అయితే వాళ్ళు ఎక్కడ విజిట్ చేయాలని చెప్పి వాళ్ళే పోస్టర్ లాగా అయితే అంటించున్నారు. ఆ రిసార్ట్లో కొబ్బరి చెట్లు అవి ఉన్నాయి కదా, ఒక కొబ్బరికాయ అయితే కోసేసి కొట్టేశాడు కైఫ్ అయితే. చూడండి, మాకు ఇవ్వమంటే కానీ ఇవ్వట్లేదు. ఇంకా గబగబా అందరం రెడీ అయిపోయాము. మునిగేసి వచ్చేసి రెడీ అయిపోయి మేము వేరే ప్లేసెస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే మేము వాటర్ అడ్వెంచర్స్ చేయడానికి అయితే వెళ్ళాము.
అంటే పెద్ద పెద్ద అడ్వెంచర్స్ చేసేస్తానేమో అనుకుంటున్నారేమో, అంత గుండె ధైర్యం నాకైతే లేదు. ఏదో చిన్న చిన్న అడ్వెంచర్స్ చేద్దామని వెళ్ళాము.
వెళ్ళే ముందు ఒక చిన్న వ్యూ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అండ్ ఇక్కడ అలలు కానీ పెద్దగా రావట్లేదు ఈ బీచెస్లో, చిన్న చిన్న అలలు వస్తున్నాయి. నార్మల్గా మన నెల్లూరు బీచెస్ అయితే పెద్ద పెద్ద అలలు వస్తాయి. వెళ్ళి మునగాలంటేనే భయం వేస్తుంది. ఇక్కడ అంత భయంగా అయితే ఉండదన్నమాట.
ఇది వచ్చి
కెమ్మెన్ను అనే విలేజ్, అంటే వాటర్ అడ్వెంచర్స్ ఇక్కడే అన్నమాట. అంటే చాలా దగ్గరలో ఉంటాయి. మేమైతే దగ్గర ఉన్న దాంట్లో ఇక్కడ చూసుకున్నాము.
అక్కడ వెళ్ళి అడిగితే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ అయితే చెప్పారనమాట. మేము అంటే మ్యాంగ్రూవ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తీసుకొని పోతారని చెప్పి మేమైతే అవన్నీ తీసుకోకుండా కయాకింగ్ అయితే తీసుకున్నాము. అది జస్ట్ హాఫ్ అన్ అవర్ అనమాట. పర్ హెడ్ 200 సంథింగ్ ఛార్జ్ చేస్తారు. అదైతే తీసుకున్నాం అనమాట మేము.
రైడ్కి వెళ్ళే ముందు మనమైతే లైఫ్ జాకెట్స్ అయితే వేసుకోవాలి. వితౌట్ లైఫ్ జాకెట్స్ అలౌ చేయరనమాట. కంపల్సరీ లైఫ్ జాకెట్స్ వేసుకోవాలి.
ನೋಡಿ, ಈ ತರ ಈ ಪೊಸಿಷನ್ ಅಲ್ಲಿ ಬರ್ಬೇಕು. Straight straight position. ಒಂದ್ ಸೈಡ್ ಡಿಪ್ ಮಾಡಿ ರೈಟ್, ಒಂದ್ ಸೈಡ್ ಡಿಪ್ ಮಾಡಿ ಲೆಫ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ಬೋಟ್ ಸ್ಟ್ರೈಟ್ ಹೋಗ್ತದೆ.
ರಿವರ್ಸ್ ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ಫ್ರಂಟ್ ಟು ಬ್ಯಾಕ್.
ఆ బోట్ని ఎలా రైడ్ చేయాలి ఏంటి అని చెప్పి ముందుగా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట మాకు.
దానికి దారం కట్టున్నారులే. రే లేదురా, వదిలేసినారు.
ఎంతమంది వెళ్తే అంతమందికి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారనమాట. కయాకింగ్ అంటే ఏంటి అంటే ఒక ఓపెన్ బోట్, చిన్న ఓపెన్ బోట్లో 2 పర్సన్స్ బోట్ని రైడ్ చేసుకుంటూ వెళ్తారనమాట. అదేనమాట కయాకింగ్ అంటే. 1 పర్సన్ కూడా వెళ్ళొచ్చు. మేమైతే టోటల్ 7 పీపుల్ కదా, 7 పీపుల్కి అయితే ఒకరైతే మిగిలిపోతారు. కైఫ్ అయితే సింగిల్గా వచ్చాడనమాట ఒక బోట్లో.
ఇదే ఓ చెప్పలు దాలే
మిగిలిన 3 బోట్లు అయితే మేము 2 2 పర్సన్స్ అయితే వెళ్ళాము. చాలా ఎండగా ఉంది, చాలా అంటే చాలా ఎండగా ఉంది. మేము ఆ అడ్వెంచర్కి వెళ్ళినప్పుడు అయితే కాళ్ళు కాలిపోయి చెప్పులుగా నేనైతే పక్కన తీసి పెట్టినాను. కాళ్ళు కాలిపోతున్నాయి, అదే అంటున్నాను కాళ్ళు కాలుతున్నాయి అని చెప్పి.
ఆడిపోదాం బోట్లో.
నాకైతే చాలా భయం అనమాట వాటర్ అంటే. చూడండి ఎంత భయంగా దిగుతున్నానో. మనము ఈ బోట్ని ఎలా రైడ్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఇప్పుడు రైట్ వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ స్పూన్ డిప్ చేయాలంటే అగెనెస్ట్ వాటర్. అలాగే మనము లెఫ్ట్ వెళ్ళాలంటే రైట్ సైడ్ స్పూన్ డిప్ చేయాలన్నమాట. అదే స్ట్రైట్ వెళ్ళాలంటే 1 time left 1 time right dip చేస్తూ వెళ్ళాలన్నమాట. అంటే బోత్ ఎట్ ఏ టైం అనాలి, బోత్ పర్సన్స్.
మధ్యలో పోండ్రా అంటే ఆడికి పోతున్నారు
అప్పుడే బోట్ అనేది ముందుకు వెళ్తుంది అనమాట. నాకైతే రాలేదు స్టార్టింగ్లో, ఎట్లా ఎట్లా చేశాను అనమాట. చూడండి ఎట్లా చేశానో ముందు నేను.
తోడేలు ఉంటాయి
ಸ್ಪೂನ್ ಹೀಗೆ ಇಟ್ಕೊಳ್ಬೇಕು, ಹೀಗೆ. ಹೀಗೆ ಸ್ಟ್ರೈಟ್, ಇದೇ ಪೊಸಿಷನ್ ಸ್ಪೂನ್ ಸ್ಟ್ರೈಟ್ ಇಟ್ಕೊಳ್ಬೇಕು. ಒಂದು ಸೈಡ್ ರೈಟ್, ಒಂದು ಸೈಡ್ ಲೆಫ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ಬೋಟ್ ಸ್ಟ್ರೈಟ್ ಹೋಗ್ತದೆ. ಬರೇ ರೈಟ್ ಅಲ್ಲಿ ಮಾಡಿದ್ರೆ ಲೆಫ್ಟ್, ಅಪೋಸಿಟ್ ಲೆಫ್ಟ್ ಅಲ್ಲಿ ಮಾಡಿದ್ರೆ ರೈಟ್. ಮ್ಯಾಮ್ ಹೀಗೆ ಹೀಗೆ left side, no right, only left. Madam turn up. Left.
కాళ్ళు కాలుతున్నాయని విఘ్నేష్ చిందేస్తున్నాడు.
వాళ్ళిద్దరు చూడు.
చెప్పాను కదా ముందు బోట్ రైడ్ చేయడం రాలేదని చెప్పి పోయి ఆ తాడు దగ్గర అయితే ఇరుక్కున్నాము. ఫస్ట్ నేనే కూర్చున్నాను, బావేష్నన్నా కూర్చోబెట్టుంటే మంచిగా ఉండేదేమో. నేను కూర్చున్నాను. సో ఎట్లా అట్లా అయిపోయింది. ఎట్లా అక్కడి నుంచి తప్పించుకొని మంచిగా అయితే తర్వాత నేర్చుకున్నాం అన్నమాట. ఇంకా నా మొబైల్ కైఫ్ దగ్గర ఇచ్చేసాను, కైఫ్ దగ్గరే ఉంది. కైఫే నెక్స్ట్ అంతా వీడియో తీసాడు అనమాట.
హాయ్ ఫ్రెండ్, వీళ్ళకి బోటింగే రాదు ఫ్రెండ్స్. కాళ్ళు చూడండి, అట్టాడికి వెళ్ళారు వాళ్ళు. ఇటు చూడండి వంశీ.
రైట్లోనే మళ్ళీ లెఫ్ట్, ఒకసారి రైట్ ఒకసారి లెఫ్ట్. హాయ్ చెప్పి.
ఫ్రెండ్స్ వాళ్ళకి బోటింగ్ రాదు, వేరే సైడ్ వెళ్తున్నారు వాళ్ళు. వచ్చిన సైడే వెళ్ళారు చూడండి వాళ్ళు.
మా గురించి చెప్తున్నాడు కైఫ్.
వీళ్ళు చూడండి, వీళ్ళు చూడండి క్రొకోడైల్ పట్టుకునేదానికి వెళ్తున్నారు.
గాయస్ వీళ్ళు నేర్చుకునేనారు గాయస్, ఇప్పుడు వస్తున్నారు దారికి.
ఏ దాని లోపల కనకూడదురా, పైన పైన అంతే.
గాయస్ వెనకాల కూర్చున్నాడు వంశీ, ముందర వంశీ వాళ్ళ చెల్లి.
వీడియో తీస్తాంటే కైఫ్.
పడేస్తే అంతే మళ్ళా చేతులతోనే.
చెయ్యి పెట్టకు, చెయ్యి మాత్రం పెట్టకు, చెయ్యి నలిగిపోతుంది.
ఏ డాష్ చూడండి వచ్చి గుద్దినారు ఇద్దరు, డ్రైవింగ్ రాదు ఏమి రాదు.
దారం పట్టుకురా వింటే
ఏ అంతేరా రే, నేర్చుకునేసాం ఇది, ఇంకా షిప్ నేర్చుకుందాం.
గాయస్ వీళ్ళు వచ్చినారు, ఇంకా రైట్ లెఫ్ట్ అంటా ఉన్నారు చూడండి.
పోటీ పెట్టుకుని పోదామా? పోటీ పెట్టుకుని పోదామా?
సెల్ఫీ తీరా మనల్ని.
సెల్ఫీ తీరా, వీడియో కాదురా.
గాయస్ వాళ్ళు వచ్చి గుద్దినారు.
ఏ రట్రా మీరు కూడా, ఏ రట్రా మీరు కూడా.
2 2 బోట్స్, మేము 2 2 బోట్స్ ని 1 బోట్ గా చేసేసాం.
3 బోట్స్ రా.
ఇంకో బోట్ వస్తుంది.
ఇటు తీరా, ఇందాక నుంచి అటు తీస్తున్నాడు వాడు. వ్లాగ్ లో తీయాలంటే
హే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ల్యాండ్స్కేప్ లో తీస్తున్నా, కుసుమ చెప్పింది.
నువ్వు ఆ ముఖం కొట్టే పోతావు.
గాయస్ 4 బోట్స్ కలిసిపోయినా ఇప్పుడు పోతా ఉన్నాం.
వాయిస్ ఓవర్ తీస్తే బాగుంది.
డెస్టినేషన్ తెలియదు మాకు.
అరే స్ట్రైట్ గా పోదాం పా. రే మనం స్టార్ట్ అయ్యి ఒక 10 minutes అయిపోయింది ఆల్రెడీ.
మ్యాంగ్రూవ్ అన్నాడు కదరా, మ్యాంగ్రూవ్ మనల్ని తీసుకోని ఇప్పుడు.
రైట్ కొబ్బరి చెట్టు కాడికి పోదాం పా.
ఇంకో 15 minutes మనకు టైము అంతే.
ఓకేనా?
అదే 15 minutes మనం ఆడికి వెళ్ళాలి కదా మళ్ళీ ఎంత దూరం,
ఇప్పుడు
యాడికి?
మళ్ళీ బ్యాక్.
మేము ముందు డిసైడ్ అవ్వకుండా మధ్యలో వాటర్ మధ్యలో వచ్చి డిసైడ్ అవుతున్నాం ఎక్కడికి వెళ్ళాలో.
ఏ ఆగాగరా ఫోటో తీసు. ఏ సెల్ఫీ తీరా.
ఇటీరా నేను తీస్తా.
ఏ పడతాం
చూడండి అక్కడ నుంచి వచ్చాం.
అటు ఇటు చేసి నా ఫోన్ వేస్తారు కింద.
ఏదో ఇంకా తోడుగానే పోతుంది. ఏయ్ ఓకే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోండి అట్లే.
హాఫ్ అన్ అవర్ అనమాట రైడ్ అనేది. హాఫ్ అన్ అవర్ అయిపోయినాక వచ్చేసాము. ఏంటి అంటే వంశీ వాళ్ళ చెల్లెలు వాళ్ళ చెప్పులు వేరే బోట్లో అయితే పెట్టారు.
నాకు
ఆ బోట్ అనేది రైడ్కి వెళ్ళింది వేరే వాళ్ళని తీసుకొని. సో ఇంకా ఆ బోట్ వచ్చేదాకా వెయిట్ చేసాము. అప్పటికే లంచ్ టైం అయిపోయింది. లంచ్ టైం అయిపోయిందని చెప్పి మేము మ్యాంగ్లూర్లో ఉన్న the most famous రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఆ రెస్టారెంట్ నేమ్ వచ్చి మచ్లీ అనమాట. ఇది చాలా ఫేమస్ అంట మ్యాంగ్లూర్లో, అంటే ఇంకా ఉన్నాయి, ఇది చాలా ఫేమస్, ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఈ రెస్టారెంట్ అయితే ఫుడ్ అయితే ట్రై చేయడానికి మేమైతే వెళ్ళిపోయాము. ఈ రెస్టారెంట్ ఎప్పుడు బిజీగా ఉంటుంది అంట, చాలా క్రౌడెడ్గా ఉంటుంది అంట. మేము వెళ్ళిన రోజు కానీ ఫుల్గా ఉన్నారు. మేమైతే కాసేపు వెయిట్ చేసిన తర్వాత మేమైతే లోపలికి వెళ్ళాము. చూడండి రెస్టారెంట్ ఎంత ఫుల్గా ఉందో. ఏ టేబుల్ అనేది ఖాళీగా లేదు, ఒక టేబుల్ ఖాళీ అయింది. మేము వెళ్ళాము ఆ టేబుల్కి. ఇక్కడ ఫుడ్ ఏంటి అంటే మనకి నార్మల్గా ఏదైనా రెస్టారెంట్కి వెళ్తే ప్రైజెస్ అన్నీ ముందుగానే పెట్టుంటారు కదా, అంటే మెనూ కార్డులో ఉంటుంది కదా, డిస్ప్లే ఉంటుంది. బట్ మన ఇక్కడ ఏంటి అంటే సీ ఫుడ్ కదా, సీ ఫుడ్కి డైలీ ఒకే ప్రైస్ ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటుంది. సో వాళ్ళ ప్రైజెస్ అనేవి ఇంక్లూడ్ చేయరనమాట, అంటే డిస్ప్లే చేయరు. ఆ రోజు ప్రైస్ ఎట్లుందో ఆ ప్రైజ్ని బట్టి అయితే మనకి బిల్ అయితే వేస్తారనమాట. ఇక్కడ రెస్టారెంట్స్ అన్నింటిలో కేరళ రైస్ అనేది ఫేమస్ అనమాట. అందరూ మోస్ట్లీ అదే తింటున్నారు. మనకు అలవాట్లేదు కాబట్టి నేనైతే వైట్ రైస్ చెప్పాను, వీళ్ళు కేరళ రైస్ చెప్పారు, ట్రై చేద్దామని చెప్పి. అది ఫిష్ థాలీ అయితే తీసుకున్నాం. థాలీలో ఏంటి అంటే ఫిష్ కర్రీ ఒకటి, మళ్ళీ రొయ్య పొట్టు ఉంటుంది కదా, ఆ రొయ్య పొట్టు ఇస్తున్నారు. ఇంకా వైట్ రైస్ ఏదో పికెల్ లాంటిది ఇస్తున్నారు అనమాట. ఇంకా మేము crabs, 2 types of crabs plus squid, prawns, ఇంకా fishes, 2-3 types of fishes అన్నీ ఆర్డర్ చేసాము. అన్నీ అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మామూలుగా బయట సీ ఫుడ్ ట్రై చేయను, ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. సూపర్గా ఉన్నాయన్నమాట అన్ని డిషెస్. ఫుల్గా తిన్నాము అన్నీ. ఇన్ని తిన్నా కానీ బిల్ అయితే అంతేం ఎక్కువ అవ్వలేదు, అరౌండ్ 3000, 2800 ఎంతో అయ్యింది. మేమంతా నాన్ వెజ్ ఫుల్గా తిన్నాము. బట్ వంశీ వాళ్ళ చెల్లి మాత్రం నాన్ వెజ్ తినలేదు, తను వెజ్ అంట, వెజిటేరియన్ అంట. అంటే నాన్ వెజిటేరియన్స్ ఫ్యామిలీ, బట్ తను తిందు. చూడండి వెజ్ ప్లేట్ ఎట్లుందో. వెజ్ అయితే అస్సలు బాగాలేదంట, అన్ని పనసపండు కూర, పనసపండు ఫ్రై ఇచ్చారు. ఇంక తినేసి బయటకు వచ్చాక ఆ రెస్టారెంట్ ఆపోజిట్లో ఉన్న ఒక షాప్లో ఇవి డ్రింక్స్ అయితే తాగాము. తర్వాత మేమైతే మ్యాంగ్లూర్లో వన్ ఆఫ్ the famous బీచ్కి అయితే వెళ్ళిపోయాము. అదే మల్పే బీచ్ అనమాట. ఇది అక్కడ బీచెస్లో ఇది one of the most famous beach అనమాట. ఇక్కడ నుంచి మనం సెయింట్ మేరీస్ ఐలాండ్కి అయితే వెళ్ళాలన్నమాట. అయితే చాలా ఎండగా ఉందని చెప్పి మేము మల్పే బీచ్ దగ్గర చెట్లు ఉంటే చెట్ల దగ్గర కాసేపు కార్ పార్క్ చేసి అక్కడే ఉన్నామన్నమాట. బట్ మేమేం మునగలేదు ఏమి. అంటే ఇంకోటి ఏంటంటే మల్పే బీచ్ దగ్గర చాలా వాటర్ అడ్వెంచర్స్ ఉంటాయి. బట్ మేము ఏమీ చేయలేదు. ఎవరైనా అడ్వెంచర్స్ చేయాలంటే ఇక్కడ చేయొచ్చు అనమాట. నియర్లీ 1 అవర్ అక్కడ ఉండి ఫొటోస్ అవి తీసుకున్నాము. ఫొటోస్ తీసేసుకున్న తర్వాత మేమైతే సెయింట్ మేరీస్ ఐలాండ్కి వెళ్ళడానికి ఆ బోర్డింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళే దారిలో ఇది అక్కడ పార్క్ లాగా ఉందన్నమాట. పార్క్ దగ్గర ఇలాంటి బొమ్మలన్నీ ఉన్నాయి.
నోరండి పోయి.
వాటిని చూడండి వీళ్ళు ఎలా చేస్తున్నారు.
ఒరే భయం వేస్తుందిరా వీళ్ళని చూస్తుంటే. వాళ్ళే పాపం చేశారు.
చిన్న పిల్లల్లాగా బిహేవ్ చేశారు.
ఇదేనమాట బోర్డింగ్ పాయింట్ ఐలాండ్కి. ఇక్కడ ఏంటి అంటే మనం సాఫ్ట్ డ్రింక్స్ బాటిల్స్ కానీ ఎలాంటి బాటిల్స్ కానీ ఐలాండ్లోకి తీసుకొని వెళ్ళకూడదు. 3 to 10 years పిల్లలకైతే 150 అనమాట. అబౌట్ 10 ఇయర్స్ అయితే 350 పర్ హెడ్. మినిమం 15 పర్సన్స్ ఉండాలి ఆ బోట్ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అంటే. మాకన్నా ముందు ఒక బోట్ స్టార్ట్ అయింది, మేము నెక్స్ట్ బోట్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. అంటే టికెట్స్ కానీ అంటే ఆ బోట్ కదిలేదాకా టికెట్స్ అయితే ఇయ్యరనమాట వేరే బోట్కి. ఆ బోట్ వెళ్ళిపోయిన తర్వాత టికెట్స్ ఇస్తారు మనకి. అలాగే ఇక్కడ డ్రోన్ కెమెరాస్ ఏమన్నా ఐలాండ్లోకి తీసుకుని వెళ్ళాలంటే దానికి 500 పే చేయాలి. అదే నార్మల్ కెమెరాస్ అయితే 250 పే చేయాలి. మొబైల్స్కి ఎలాంటి అవసరం లేదనమాట. ఇంక మేమైతే టికెట్స్ తీసుకొని బోట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. వాటర్ అడ్వెంచర్స్ అంటే లైఫ్ జాకెట్స్ మస్ట్ అనమాట. లైఫ్ జాకెట్స్ అయితే వేసేసుకున్నాము. ఇదేంది అంటే బీచ్లోంచి సముద్రం నుంచి వేరే ఐలాండ్ మధ్యలో ఐలాండ్ ఉంటుంది.
ఎంత దూరం వచ్చాము.
కొంచెం చాలా దూరమే ఉంటుంది, మనకి కనిపిస్తుంటుంది కానీ అంటే మల్పే బీచ్ కాడ నుంచి ఐలాండ్ కనిపిస్తుంది, బట్ చాలా డిస్టెన్స్ ఉంటుంది. బోట్లో వెళ్ళాలన్నమాట, పెద్ద బోటు. చూడండి ఎంత బాగుందో. బోట్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు సాంగ్స్ అన్నీ పెట్టారు, మ్యూజిక్, మంచిగా ఎంజాయ్ చేసాము. చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో. ఇక్కడ ఏంటంటే మిడిల్లో వెళ్ళేటప్పుడు అంటే దగ్గర దాకా పెద్ద బోట్ అనేది ఐలాండ్ దగ్గరికి వెళ్ళదు. మిడిల్లో మనం వేరే బోట్లోకి చేంజ్ అవ్వాలన్నమాట. అక్కడే లైఫ్ జాకెట్స్ అన్నీ తీసేయాలి. ఐలాండ్కి అయితే వచ్చేసాము. ఇది నియర్లీ ఒక 20 మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది అనమాట మల్పే బీచ్ కాడ నుంచి ఐలాండ్కి. ఇదే అనమాట సెయింట్ మేరీస్ ఐలాండ్కి ఎంట్రన్స్. మేము ఆ ఐలాండ్ రీచ్ అయ్యేటప్పటికి 4:30 ఏమో అయింది టైము. యాక్చువల్లీ మేము ఈ ఐలాండ్కి ఈవినింగ్ ఎందుకు వచ్చాము అంటే సన్సెట్ చూడడానికి వచ్చాము. బట్ అన్ఫార్చునేట్లీ ఏమైందంటే వాళ్ళు 5:30కే లాస్ట్ బోటు తర్వాత ఆ 5:30 తర్వాత ఇంకే బోటు లేదు, 5:30 లోపే వెళ్ళిపోవాలని చెప్పి చెప్పారు. అప్పుడు అనుకున్నాము అయ్యో మల్పే బీచ్ దగ్గర 1 అవర్ వేస్ట్ చేసామే. యాక్చువల్లీ వేస్ట్ చేసింది ఎందుకంటే ఈవినింగ్ సన్సెట్ బాగుంటుంది ఇక్కడ, ఈవినింగ్ వెళ్ళి ఇక్కడ సన్సెట్ చూసుకొని మళ్ళీ ఇంక వేరే దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇక్కడ సన్సెట్ వీలు లేదు ఇంకా మేము చూడనీకి. 5:30 లోపల ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోవాలి. ఈ ఐలాండ్ ఏంటి అంటే ఏముండదండి, ఇది అరేబియన్ సీలో ఐలాండ్ అనమాట. ఇది జస్ట్ వ్యూ అనేది బాగుంటుంది, సన్సెట్ అని కూడా బాగుంటుందంట. మనల్ని ఏంటి అంటే ఆ కొండలకు ఉన్న కొండల పైకి ఎక్కడ అలౌ చేయరు మనల్ని, అంటే సెక్యూరిటీ గార్డ్స్ అంతా ఉంటారు అక్కడ, మనల్ని ఎక్కడ అలౌ చేయరు.
ఎంత బాగా పెట్టారు
అండ్ అక్కడ స్విమ్మింగ్ కానీ అలౌ ఉండదు, జస్ట్ చూడనీకి మాత్రమే వెళ్ళాలి, చూసి ఫొటోస్ తీసుకోవాలి. బీచెస్లో అంతా దిగకూడదు, దిగితే సెక్యూరిటీ గార్డ్స్ తిడతారనమాట మనల్ని. జస్ట్ చూడనీకి ఫొటోస్ తీసుకోవడానికి మాత్రమే ఇది. ఇక్కడ మంచిగా అలలు వస్తున్నాయి ఈ బీచ్లో.
అయింది.
అయితే చాలా బాగుంది వ్యూ అంతా, బీచ్ అంతా ఇక్కడ. అంటే చిన్న పార్క్ లాగా పిల్లలకి ఈ స్వింగ్స్, అది ఉయ్యాళ్ళు, ఇంకా ఏదో చిన్న చిన్న గేమ్స్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ శాండ్ ఉంది కదా, ఆ శాండ్ అంతా షెల్స్ చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోయి ఉంటాయి. అదే మొత్తం అదే శాండ్ లాగా అన్నమాట, అదే షెల్స్తో ఉంటుంది, నార్మల్ శాండ్ లాగా ఉండదు అన్నమాట ఇది. చూడండి ఎలా ఉందో, మొత్తం ఆ చిన్న చిన్న షెల్స్ అన్నమాట. ఇంకా అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి లాస్ట్ బోట్కి అయితే మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము. ఈవినింగ్ 5:30 6కి అంతా వచ్చేసాము బ్యాక్కి. ఇంకా వచ్చేసి మల్పే బీచ్ దగ్గరే సన్సెట్ వ్యూ చూద్దామని చెప్పి అది సీ వాక్ ఉంటుంది కదా, సీ వాక్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే మల్పే బీచ్ దగ్గర సీ వాక్ ఉంటుంది, అంటే సన్సెట్ వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. మీరే చూడండి ఎట్లుందో ఆ వ్యూ అంతా. ఈవినింగ్ 6:40కి అంతా సన్సెట్ అయితే అయిపోయింది ఇక్కడ. ఇక్కడ చాలామంది ఫిషింగ్ అయితే చేస్తున్నారు. చూడండి బీచ్ వ్యూ ఎంత బాగుందో ఈవినింగ్. అందుకే the best sunsets చూడొచ్చు అని చెప్తారు ఇక్కడ. ఇలాంటి వ్యూస్ చూసినప్పుడే అనిపిస్తుంది మన లైఫ్ ఒక life, busy life, busy schedules, free time దొరకదు. ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి ఇలాంటి ప్లేసెస్కి వచ్చి కాసేపు కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలి అని అనిపిస్తుంది కదా. అలా అనిపించినప్పుడంతా మనం ఇలాంటి ప్లేసెస్కి వస్తే మన మైండ్కి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ స్ట్రెస్ని భరించడానికి బూస్టప్ అనుకోవచ్చు ఇలాంటి ప్లేసెస్. అదే ఫ్రెండ్స్తో కానీ ఈ ట్రిప్స్కి వెళ్తే, ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినా, ఎలాంటి ట్రిప్స్కి వెళ్ళినా ఫ్రెండ్స్తో వెళ్తే ఎంజాయ్మెంటే వేరని చెప్పొచ్చు. మీరే చూశారు కదా నా వీడియోస్లో ఎట్లా ఎంజాయ్ చేసాము అని చెప్పి ఫ్రెండ్స్తో. ఇంకా ఇక్కడ సన్సెట్ అయిపోయినాక మేమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. ఈ వీడియోకి నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, మీరు ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవచ్చు ఆ వీడియోలో. తప్పకుండా చూడండి. Thank you so much.